రాజా యూట్యూబ్ ఛానలా?
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా. ఆహా అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి జత బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా జరపడానికి తన బాధ్యతలుగా స్వీకరించినటువంటి పోలీస్ శాఖ సిబ్బందికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఆహా
ఆ రకంగా కొడితే రమణ వెళ్ళారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామ, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో నాలుగవ జత అయినటువంటి అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు గ్రామ కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలండి. ఆహా ఆహా నాలుగవ జత వారు బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు. నాలుగవ జత బయలుదేరి రావాలా, ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలా, ఆరవ జత సిద్ధంగా ఉండాలా. ఈ పూటకు ఆరు జతలు భోజన విరామం ఉంటుంది. ఒక గంట విరామం తర్వాత ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు గ్రామ కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఎక్కా, ఆహా, ఆహా. ఆహా, ఆహా. ఎనిమిది బహుమతులున్నాయి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు. సౌజన్యంతో అన్ని బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా
మంచినీళ్ళు తెప్పివా?
చెప్పినా చెప్పినా చెప్పినా.
అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు, బయలుదేరి రావాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎలక్ట్రీషియన్, హలో ఎలక్ట్రీషియన్ ఒకసారి చెక్ చేసుకున్నది. ఎలక్ట్రీషియన్ స్పీకర్లు మధ్యలో కట్ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకో. ఆహా కేక ఆహా. అన్నా కమిటీ వారు ఏం చేస్తారన్నా గమనించాలా. ఒక చేత కొట్టాలని చెప్పాం మనం ముందే. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించండి అన్న సారథులు, దయచేసి రెండు చేతులు ఉపయోగించరాదు, ఒక్క చేయి మాత్రమే. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా నలభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అరే పవన్ గారిని ఫోన్ చేయి, వాటర్ పట్టుకుని రాలే. అమ్మాయి లేడంట, అమ్మాయి లేడంట. ఫోన్ కడతా మర్రా బంకోల కాడ. ఏం ఆందే నాకు ఏడైతేమి.
హలో, ఒక్క చెయ్యి మాత్రమే ఉపయోగించాలండి, రెండు చేతులు ఉపయోగించరాదు. దయచేసి జాగ్రత్తగా వదులుకోవాలా. నాలుగవ జత కాడిగట్టాలా, రెడీ కట్టాలా? హలో హలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామ, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాలుగవ జత వారన్నా కాడికట్టాలా? ఇంకా జత అందుబాటులోకి రాలేదు, బయలుదేరావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కమిటీ వారు గమనిస్తున్నా ముందుగానే తెలియజేస్తున్నా, కమిటీ వారిదే బాధ్యత, కమిటీదే తుది నిర్ణయం. అటు చివరి ఇటు చివరి లైన్ టచ్ అయిందా లేదా గమనించాలా. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలా, కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, జాగ్రత్త గమనించుకోవాలా కమిటీ వారు. ముందుగానే తెలియజేస్తున్నా మన కమిటీ వారు మీరే గమనించుకోవాలా, జాగ్రత్తగా ఉండాలా.
మధ్యాహ్నం మధ్యాహ్నం లే
ఏమన్నా నాలుగవ జత వారు ఇంకా రాలేదు, కాడి కట్టాలా. నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేయకూడదు.
సులువు తల్లి అటు బొక్కేసినప్పుడు అది పెట్టి
హలో, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నా ఈ స్పీకర్లు కట్ అయితేనే చూన్నా, సరే రావడం లేదు. ఎలక్ట్రీషియన్ చెక్ చేసుకో జాగ్రత్తగా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆడ చెప్పు నాలుగు అనుకున్నా మంచి
నాలుగవ జత కాడిగట్టాల ఇంకా ఎద్దులు అందుబాటులోకి రాలేదు. కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు కాడి కట్టుకోవాల, త్వరగా లేట్ చేయొద్దు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరన మూలన సైడ్ పంపిన జనాలతో కోర్టు లోపల ఉన్నారు. చిన్న అందరినీ పంపిన, తాళ్ళతలు పంపిన, ఎవరిని లోపల అల్లరి చేస్తారు ఇక్కడ. ఎద్దులు మిందుకు వస్తున్నాయి, పంపిండి అక్కకు. బార్డర్ లైన్ జాగ్రత్త, కమిటీ వాళ్ళు చూసుకోండి.
బట్టలు బాగానే కొడుతుంది అది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. బార్డర్ లైన్ చూసుకున్న కమిటీ వాళ్ళు అక్కడ.
ఒక్క చెయ్యి మాత్రమే ఉపయోగించాల చివరి వరకు కూడా. కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు కాడెక్కడనా? కాడి కట్టాల తొందరగా, రెండు నిమిషాలు మాత్రమే ఉన్నాయి. కాడి కట్టాలా? హలో, త్వరగా కట్టాలన్నా కాడి లేట్ చేయకూడదు, ఇంకా అందుబాటులోకి రాలేదు, లేట్ అవుతుంది. ఒక్క చెయ్యి ఉపయోగించాలా, జాగ్రత్తగా చూసుకుంటున్నా కమిటీ వాళ్ళు. చివరి సమయంలో లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళా అలా లైన్ గమనించాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని. ఒకే ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం అండి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. నాలుగవ జత వారు రెడీగా రావాలి. నాలుగవ జత ఆలస్యం చేయకూడదన్న కాడిగట్టాల త్వరగా. ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలా. నలభై సెకండ్లు సమయం, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదైదు, పది, ఐదు.
ఒక కాడ అయిపోయినాక మళ్ళా కాడికి అట్ట పోయి ఎట్ట తత్తండు దాంట్లో రౌండ్ రౌండ్కి ఆకు. ఒకటి కాడ అయిపోయింది కదా, అలాగే ఇప్పుడు పోయి నెక్స్ట్ కాడ వస్తాయి కదా. పద.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రీతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామ, కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.